రాష్ట్రంలో సన్నవడ్లు పండించిన అన్నదాత ఇంట ఆనందాలు వెల్లివిరిశాయి. ఈ ఏడాది వానాకాలంలో సన్నవడ్లను పండించిన రైతులకు సర్కారు బోనస్ వెంట వెంటనే అందించి వారి ఇండ్లలో వెలుగులు నింపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సన్నవడ్లు పండించిన రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ను విడుదల చేసింది. శుక్రవారం ఒక్కరోజే ఆరు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. దీంతో రాష్ట్ర రైతులకు బోనస్ రూపంలో ఇప్పటి వరకు తొమ్మిది వందల అరవై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు అందాయి. ఈ నిధులను రెండు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. రాష్ట్రంలో పదకొండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది రైతులకు చెందిన యాభై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల టన్నుల ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసింది. రాష్ట్ర సర్కార్ బోనస్ ప్రకటించిన నేపథ్యంలో ఈ వానాకాలంలో సన్నాల సాగు భారీగా జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు సెంటర్స్ ద్వారా ఇరవై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది లక్షల టన్నుల దొడ్డు వడ్లు కొనుగోలు చేయగా మరొక ముప్పై పాయింట్ మూడు ఐదు లక్షల టన్నుల సన్నవడ్లు సర్కారు సివిల్ సప్లైస్ ద్వారా సేకరించింది. ఈ వానాకాలం సీజన్ కు సంబంధించి ధాన్యం కొనుగోళ్లపై సర్కారు రెండు రోజుల్లోనే నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొనుగోళ్లు జరిగాయి. దీనికి గాను ఇప్పటి వరకు పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రైతులకు చెల్లించింది. ధాన్యానికి సంబంధించిన నిధులతో పాటు బోనస్ నిధులను వేగవంతంగా అందిస్తుండటంతో రైతులు ఆనందంలో మునిగిపోయారు.